newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా pathapatnam పదహారవ రోజుకు చేరిన అంగన్వాడీల నిర్వాధిక సమ్మె మా డిమాండ్లు పరిష్కరించాలని కోరుతున్న అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్లు andhra pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విన్నవించుకుంటున్న అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్లు మినీలు ముఖ్యమంత్రి హామీ ఇచ్చిన విధంగా మా జీతాలు పెంపు విషయమై మరియు రిటైర్మెంట్ విషయమై పెన్షన్ విషయమై స్పందించాలని pathapatnam నియోజకవర్గంలో ఉన్న రెండు మండలాల మెలియాపుట్టి మరియు pathapatnam అంగన్వాడీ టీచర్లు వర్కర్లు మినీలు తెలియజేస్తున్నారు. ఈ విషయం.
గత పదిహేను రోజులుగా anganwadi workers, helpers, mini workers road మీద సమ్మెలో కూర్చోవడం జరిగింది. దానికి ప్రభుత్వం ఇప్పుడు నిన్నటికి నాలుగోసారి చర్చలకు పిలిచారు. పిలిచి అదే పాట పాడుతూనే ఉన్నారు. మేము గ్రాడ్యుటీ, మాకు పెన్షను, నెక్స్ట్ మాకు కనీస వేతనం ఇమ్మని మేము కోరుతున్నాం. ఈ మూడిట్ల మీద మాకు ఎటువంటి డిమాండ్స్ అతను చూడట్లేదు. మేము ఇంకా ఈ సమ్మెని కొనసాగించాలి అనుకుంటున్నాం. సీఎం గారు ఎవరి మాటలు వింటున్నారో, ఆ రోజు అక్క చెల్లెమ్మలు అందరూ నేను తోడుంటాను, నేను మీ వెంట ఉంటాను, మీరందరూ మమ్మల్ని నన్ను గెలిపించండి, ఒక్కసారి సీఎంగా నన్ను చెయ్యండి, నా సంగతి మీకు చూపిస్తాను అన్నారు. అలాగని మేమందరం కష్టపడి అహోరాత్రులు కష్టపడి మేము ఆ జగన్ గారికి సీఎం గారుగా చేశాము. ఈరోజు మేము సభాముఖంగా కూడా చెప్తున్నాం, మేము ఎదుట పార్టీలకు కూడా చూడట్లేదు. మేము జగన్ గారు సీఎం కావాలి, మా బ్రతుకులు బాగుపడతాయి అనేసి మేము చాలా కష్టపడి అతన్ని సీఎంగా చేశాము. కానీ అందరూ కనిపిస్తున్నారు, కనీసం ఒక వాలంటీర్కి విలువ ఇచ్చిన విలువ కూడా మాకు ఒక అంగన్వాడీ కార్యకర్తకు అతను ఇవ్వట్లేదు. ఇది మహిళా డిపార్ట్మెంటు, మహిళలంతే ఎంతో గౌరవంగా చూస్తానన్న సీఎం గారు ఈరోజు మాకు రోడ్డు పైనకి తెచ్చారు. సీఎం గారు ఈ ఈ ఈ మీడియా సందర్భంగా మీరు మాకు చర్చలకు పిలట్లేదు, మేము మీకు మా కష్టసుఖాలు చెప్పాలంటే మీరు వినట్లేదు. ఈ మీడియా తరపున మేము చెప్తున్నాం సార్, మీరు ఒక్కసారి మా అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు, మినీలు మా సమస్యలను ఒక్కసారి మీరు సానుకూలంగా వినండి, సానుకూలంగా చూడండి. మీరు ఏందన్నది మీకు మీరు వీడియో ద్వారాగా మమ్మల్ని చెప్పండి, మేము అది వింటాము. సార్ జగన్ గారు, సీఎం గారు, మీరు మమ్మల్ని కనికరించి మాకు కనీస వేతనము, రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పిస్తే చాలు సార్. ఇది బి శాంతామణి, అంగన్వాడీ కార్యకర్త, హెల్పరు, pathapatnam.
కాదు సార్, పిల్లలకి లబ్ధిదారులకు కూడా నాణ్యమైన సరుకులు అందట్లేదు. ధరలకు అనుగుణంగా గ్యాస్ కూడా ఇవ్వడం లేదు. గ్యాస్ ప్రభుత్వమే సరఫరా చేయాలి. ఒక పిల్లడికి యాభై పైసలు ఇస్తుంటే మాకు సరిపోవడం లేదు. మెనూ ఛార్జీలు కూడా పెంచాలి. ధరలన్నీ పెరిగాయి. మెనూ ఛార్జీ ఒక ఒక లబ్ధిదారికి రూపాయి యాభై పైసలు, గ్యాస్కి యాభై పైసలు, పది మంది ఉంటే ఐదు వందలు యాభై రూపాయలు అవుతుంది. ఎన్ని యాభై రూపాయలు అయితే వెయ్యి రూపాయలు గ్యాస్ అవుతుంది.
ప్రభుత్వమే కదా గ్యాస్ ధర పెంచింది, అలాంటిది మరి మెనూ ఛార్జీలు కూడా పెంచాలి కదా. ఒక మా పోరాటమే ఇది, మా జీతము, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ మాదే కాదు సార్, మా లబ్ధిదారుల తరపున కూడా మేము ఈ రోజు రోడ్డుకి ఎక్కున్నాము. ఈ రోజు పదహారవ రోజు అయ్యింది. మన మినిస్టర్లు ఏమంటే రాత్రి సమావేశానికి చర్చలు కని పిలిచారు. మా నాయకులు హోటాహుటీనా ఎక్కడెక్కడి నుంచో ఆడ చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు పరుగెత్తినా వెళ్తే మళ్ళీ మాకు మొండి చెయ్య చూపించారు. ఈ ఒక్క విషయంలో జగనన్న దిగి రావాలి. స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మేమందరము పేరు పేరున చెప్పుకొని మేము రెడ్డి శాంతమ్మ గారికి కూడా మేము గెలిపించాము. మళ్ళీ ఈ ప్రభుత్వమే రావాలంటే మాపై పెద్ద చూపుతో మన జగనన్న గారు చూస్తారని శిరసా వహించి పాదాభివందనాలు చేస్తున్నాము సార్.